Welcome back to Kalyani Telangana kitchen. ఈరోజు మన కిచెన్లో చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఇష్టంగా తినే స్నాక్స్లు అయితే తీసుకొచ్చా నేను.
దీనికి ఏమేమి ఇస్తారు బయట మురుకులు బియ్యం
మురుకులు చిన్న చిన్న టిప్స్తో అయితే చేసేసుకుందాం మనం ఈ మురుకుల్ని.
ఓకేనా?
ఇది నా దగ్గర ఉన్న సిల్వర్ది మురుకుల పీట. దీంట్లో ఇత్తడిది కూడా ఉంటుంది. ఎవరి దగ్గర ఏది ఉంటే దాంతోపాటు చేసుకోవచ్చు. ఇట్లా 3 హోల్స్ ఉన్న దాంతోనే మురుకులు అయితే చేసుకోవాలి. ముందుగా పట్టి పెట్టుకున్న బియ్యం పిండి, దీంట్లో నేను ఏ పప్పులు వేయలేదు, ఓన్లీ బియ్యం పిండి మాత్రమే. టేస్ట్ కోసం కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు, అంటే 1 టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఓమా, 2 టీ స్పూన్ల నువ్వులు. నువ్వులు ఎక్కువ ఉంటేనే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు స్నాక్స్లో కారంగా ఉంటే బాగుంటుంది కదా, అందుకని 2 టేబుల్ స్పూన్ల కారం అయితే వేస్తున్నాను. కారం 2 వేసినప్పుడు గ్రేవీ కాదు కాబట్టి ఒక్క ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. మనం గ్రేవీ ఐటమ్స్లో మాత్రం 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఒకసారి పొడి పిండికి ఉప్పు కారాలు పట్టేటట్టయితే మిక్స్ చేసుకుందాం. ఈ టైంలోనే మీరు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె కానీ కడాయి కానీ ఏదైనా పెట్టి ఆయిల్ అయితే వేడి చేసుకోవచ్చు. ముందుగానే కొన్ని నీళ్ళు తీసి పెట్టుకున్నాం కదా, ఇవి చల్ల నీళ్ళే, నేను వేడి చేయలేదు నీళ్ళు మాత్రం. కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ ముద్దలాగైతే చేసుకుందాం మనం పిండిని. పిండి కలిపేటప్పుడే ఆయిల్ హీట్ చేసుకుంటే ప్రాసెస్ అనేది మనకు తొందరగా అయిపోతుంది. పిండి కలిపి ఎంబడే మనం మురుకులు వేసుకోవచ్చు, టైం వేస్ట్ కాకుండా ఉంటుంది.
Okay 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 okay.
ఒక ముద్దలాగా అయితే కలిపేసుకుందాం పిండిని మనం. గట్టిగా ఉండొద్దు, మెత్తగా ఉండొద్దు, మీడియం సైజులో అయితే కలుపుకొని మురుకుల పీటలో పిండి పెట్టుకొని పైనుంచి కొంచెం వాటర్ అయితే అప్లై చేసి ఇంకో మురుకుల పీట పైనుండి పెట్టి ఇప్పుడు ముందుగానే మనం నూనె వేడి చేసుకున్నాం కదా, దాంట్లో అయితే పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎట్లా వేస్తున్నానో. తిప్పుతూ కొంచెం పైకంటే పిండి ఊడిపోతుంది. మీకు రాదు అనిపిస్తే ఇట్లా చేయితో కూడా మనం కట్ చేసినట్టుగా తీసుకోవచ్చు. మీకు ఆయిల్లో ఎన్ని మురుకులు పడితే అన్ని మురుకులు వేసుకోండి. కొంచెం లూజ్గానే వేసుకోవాలి, దగ్గర దగ్గరికి గట్టిగా వేసుకుంటే మాత్రం క్రిస్పీగా ఉండవు తినేటప్పుడు. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకో సైడ్కి అయితే టర్న్ చేసుకోండి. మీకు ఆయిల్లో వేయడం ఇబ్బంది అనిపిస్తే ఇట్లా జల్లిగంటె పైన మురుకులాగా వత్తుకొని డైరెక్ట్ మనం ఆయిల్లో వేసుకోవచ్చు. ఇప్పుడు మీరు ఎన్ని కావాలంటే అన్నీ జల్లిగంటె పైనే మురుకుల్లాగా తిప్పుకొని ఆయిల్లో ఎన్ని పడితే అన్ని మురుకులు అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసి అయితే తీసుకోవచ్చు.
సరే.
మురుకులు నూనెలో ఉన్నప్పుడు పొంగిపోయింది, మనకు ఆయిల్ క్లియర్గా కనిపిస్తుంది అన్నప్పుడు మురుకులు అయితే ఫ్రై అయిపోయినాయి అని అర్థం. ఇప్పుడు తీసేసుకోవడమే. చూస్తున్నారు కదా, ముందుకు ఇప్పటికి తేడా అయితే తెలుస్తోంది. కలర్ కూడా మంచి కలర్ అయితే వచ్చేసినాయి కదా. తీసి మిగతా పిండి కూడా మనం మురుకుల్లాగా వత్తేసుకొని చిన్న చిన్న మురుకులు మీకు ఇబ్బంది అనిపిస్తే ఒకేసారి మురుకుల పీట నిండా పిండి పెట్టుకొని ఇట్లా పెద్ద మురుకు కూడా వేసుకోవచ్చు. ఆయిల్ మొత్తంగా తిప్పేసుకుంటే. ఇదైతే ఒకేసారి వేసింది. ఫస్ట్ అయితే చిన్న చిన్న ముక్కలుగా వేసి చూపించినాను కదా, రౌండ్గా చిన్న చిన్న పీసులు. ఇవైతే ఆ చిన్న పీసులు చూస్తున్నారు ఎంత క్రిస్పీగా ఉన్నాయో.
నువ్వు వేరే వాళ్ళ
మురుకులు చేసేటప్పుడు మురుకులు మధ్యలో హోల్ వచ్చినట్టుగా కనిపిస్తే తినేటప్పుడు చాలా బాగుంటాయి రుచి మాత్రం.
మరి అవుతుంది.
ఇట్లా సన్నగా ఉండి హోల్ కనబడుతుంది కదా, ఎప్పుడైనా మురుకులు అట్లా చేసుకుంటేనే టేస్ట్గా ఉంటుంది. ఈ మురుకులు ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవు, ఎందుకంటే పిండిలో మనం వేరే ఏ ఐటమ్ వేసి పట్టియలేదు, ఓన్లీ బియ్య పిండి మాత్రమే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మురుకులు ఇలాగా చిన్న చిన్న టిప్స్తో పాటిస్తూ. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe.
దగ్గర పెడుతున్నాను.
Thanks for watching.